నువ్వు ఇంటికి పోయి నా మీద ఎందుకు ఎక్కబడి చెప్పినావా?
నా ఇష్టం రా, చెప్తా.
ఈ ఫోన్ వల్లే చెప్పినావా?
నో, కొత్త ఫోన్ కొన్నా, ఇంకా బాక్స్ కూడా ఓపెన్ చేయలే.
ఇల్లు గాలి ఒకడే ఆడుస్తుంటే కంకి కలిసి నిప్పు కావాలంటే నీళ్ళంటాడు. పక్కా పోరా పంది పిల్లడా.
తప్పు నా వైపు ఉంది కాబట్టి తలదించుకొని పోతున్నా.
నువ్వు తల దించుకొని పోయినా దేక్కుంటా పోయినా నాకు వచ్చే నష్టం ఆవులే. పో.
తమ్ముడు, అది కంకిగా చుట్ట అనుకుంటానా?
అయితే తీసి.
నన్నే అంత మాట అంటావురా?
ఒరే, ఈడి ఊడి దిష్టి బొమ్మ గుడ్లైనట్టు భలే ఉన్నాడా?
ఆ బొక్క, నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే. నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
నీళ్ళలో ఫోన్ పడిపోయింది కదా, ఎవరు అనుకోవచ్చా? ఇంటికి ఎవరు ఫోన్ పడిపోయింది?
నాదే పడిపోయింది.
కంగారు పడకు నాయనా. ఈ ఫోన్ నీదేనా?
అది కాదు స్వామి.
అయితే ఈ ఫోనా?
అది కూడా కాదు స్వామి.
అయితే ఇదేనా?
అదే స్వామి.
నీ నిజాయితీ నచ్చింది నాయనా, అన్ని ఫోన్లు నీకే. ఎంజాయ్.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
మనం కూడా ఫోన్ నేలలో వేసే కొత్త ఫోన్ నొక్కేద్దాం. అయినా మనకాడ ఫోన్ లేదే. ఓరే కొరగా, ఒరే పంది పిర్లోడా.
ఓయ్.
ఈ దెబ్బ చెత్తా కొడుకు, దాన్న కొడుకు.
యో, ఏం చేస్తావుయా?
ఏయ్, ఇప్పుడు చూడు, మూడు ఫోన్లు తెప్పిస్తా, మూసుకొని ఉండు. ఇంకా రాలేదే అందబ్బా. ఇంత ముందు ఇచ్చింది ఏది మనసులో పెట్టుకోబాగనా. కనీసం నేను ఇచ్చిన ఫోన్ అయినా ఇచ్చేనా? ఈయన్ని చూస్తుంటే.
ఈ ఫోన్ నీదేనా?
ఇదే అని చెప్తే దీన్నే ఇచ్చేసి వెళ్ళిపోతాడు ఈ వంకాయ మొహోడు. అన్నా, అది కాదన్నా, కొత్తగా వచ్చింది ఐఫోన్ 17 మ్యాక్స్ ప్రో, అది ఆరెంజ్ కలర్ లో ఉంటది అది.
అది రిలీజ్ అయ్యి 2 రోజులు కూడా కాలేదు కదరా, నువ్వు దురాశపరుడివి, నీకే ఫోన్ లేదు.
ఛా, ఫోన్ వేయకుండా వెళ్ళిపోయినాడు ఈ మాడు మొహోడా.
ఫోన్ ఏదిరా?
ఎట్రారా, తాడి పెరిగినట్టు పెరిగినావు, ఇప్పుడు దాకా ఏం జరిగిందో చూడలా, మళ్ళా ఫోన్ ఏదిరా అంట.
ఆ చూపేంట్రా? అమ్మాయి భయం వేస్తుంది బాబాయ్, అలా చూడకరా బాబాయ్, భయం వేస్తుంది బాబాయ్, బాబాయ్.
అత్యాశకు పోయినా మరి ప్రాణాల మీద తెచ్చుకోవద్దు.